జగన్నాటక సూత్రధారి నాట్యాచారుడైనటువంటి పరమేశ్వరునికి ఈ జగత్తంతా కూడాను నాట్యమే. నీ దృష్టిలో సత్యం, దైవ దృష్టిలో నాట్యం. ఉంది అనుకోవద్దు, లోపల లేదు అనుకోవద్దు. మీ అమ్మను పిలుచుకురా, మీ అమ్మతో నేను మాట్లాడతా. మీ అమ్మను పిలుచుకొని వచ్చినావు, మీ అమ్మను పిలుచుకొని రా అనేది లోపల లేదు. మీ అమ్మ వచ్చి నిలబడినేది లోపల లేదు. మీ అమ్మతో లోపల మాట్లాడేది లేదు. అది నీ భ్రాంతి. అందరిలో భ్రాంతి ఉంది అని అనుకోవద్దు. భ్రాంతి నీకే సంబంధం. భగవాన్, నా భర్తకు చాలా సీరియస్గా ఉంది, రక్షించు. లోపల భర్త ఉన్నాడు, మరణ సమస్య ఉంది. నీలో ఉందా, రమణ మహర్షిలో ఉందా?
నీలో ఉంది, రమణ మహర్షిలో లేదు. నీ భర్తకు జబ్బు నయమైంది, నీలో ఉంది, నీ భర్తలో ఉంది. రమణ మహర్షిలో ఉందా? రమణ మహర్షిలో నీలో ఉండేటువంటి భ్రాంతి రమణ మహర్షిలో ఉంటే ఆయన నీ భర్తను రక్షించగలుగుతాడా? రక్షించడం అంటే ఏంటి? జబ్బు నయం చేయడమా? ఏ ట్రీట్మెంట్ ఇచ్చినాడు నీ భర్తకు? కాదక్కడ నీలో ఉండేటువంటి భ్రాంతిని పనిచేయకుండా చేసినాడు. అంటే ఆయనకు ప్రయత్నం ఉందా? లేదు. అంటే కేవలము దివ్యశక్తే అంతటా ఉంది, సర్వవ్యాప్తమై ఉంది అన్నాడు భగవాన్. కాబట్టి దాని పని అది చేసుకుంటాను. నీ భర్త సమస్య, మరణ సమస్య ఇదంతా కూడాను నీకు సంబంధమే కానీ సర్వవ్యాప్తమైనటువంటి ఆ చైతన్యంలో ఏం జరగాలనో జరుగుతుంది. ఏది లేదు. అది నీ కల, నీ భ్రాంతి. నీకే తెలుస్తూ ఉంది. ఎంత భ్రాంతి అయినా, ఎంత సత్యం అనిపించినా గాఢ నిద్రలోనే అన్నీ పోయినాయి కదా. మరి కేవలము తేజోమయం ప్రకాశమే తప్ప ఇతరము లేదు అన్నాడు భగవాను. అక్కడ ఏముంటుంది?
అగ్నిలో ఏముంటుంది? ప్రకాశంలో ఏముంటుంది? భ్రాంతి ఉండే అవకాశం ఉందా? లేదు. భ్రాంతి వెడలిన బ్రహ్మము బట్టబయలు. భ్రాంతిని రమణ మహర్షి పోగొట్టుకున్నాడా? భ్రాంతి లేదు, పోగొట్టుకునేది ఏందుంది, తెచ్చుకునేది ఏందుంది? కాబట్టి లేనిది లేకుండా పోయింది. ఏదైనా నీ జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో లేనిది లేకుండా పోతా ఉంది. లేనిది లేకుండా పోతా ఉంది. లేనిది శాశ్వతంగా ఎలా ఉంటుంది? శాశ్వతం అనేటువంటిది లేని దానికి ఎలా తెలుస్తుంది? కాబట్టి అక్కడ నీ సహజత్వం లేదు. నీ అభిప్రాయాలు, నీ కోరికలు, నీ ఇష్టాలు పనిచేస్తున్నాయి. భ్రాంతి. నీకు లేదా, నాకు లేదా, అందరికి లేదా? నువ్వు ఏం మాట్లాడినా, ఏ ఆలోచించినా అది నీకే సంబంధం, అది నీ భ్రాంతి. ఈ లోకంలో ఉండేటువంటి సర్వ ప్రజలు ఉన్నారా లేరా? ఉన్నారు అంటే మాయ, లేరు అనేది నీకు సంబంధం లేదు. ఉన్నారు అనేటువంటిది నీకు సంబంధం, ఎందుకంటే అదే మాయ. వారికి లేదు అనడానికి ఎలా చెప్తున్నావు? ఏ ఆధారంతో చెప్తున్నావు? కాబట్టి వెలుగులో చీకటి లేదు.
వెలుగులో చీకటి లేదు అనే కంటే వెలుగే, వెలుగు వెలుగే, దివ్యత్వం దివ్యత్వమే. నాయనా దయ్యం కనపడింది, దయ్యం గొంతు పట్టుకుంది, నన్ను రక్షించు రక్షించు అంటే ఎవరేం చేస్తారు? అక్కడ దయ్యం ఉందా? నిన్ను గొంతు నులుముతా ఉందా? ప్రాణం పోతా ఉందా? మెలక వస్తే, మెలక వచ్చింది, అప్పుడు ఏమంటున్నావు? ఏమంటున్నావు? దయ్యము లేదు, గొంతు పిసకడము లేదు, అంతే. జీవితం అంటే ఏం లేదు, అంతే. భ్రాంతి మాయ. నువ్వు ఏదనుకున్నా భ్రాంతి అవుతుంది, అనుకోకపోయినా భ్రాంతి అవుతుంది. ఎందుకంటే ఉన్నది ప్రకాశమే, ఉన్నది తేజోస్వరూపమే. ఏదైనా ఒక రూపము లోపలున్నప్పుడు దాని మీదనే తదేకమైనటువంటి దృష్టి పెట్టి అది అదృశ్యమయ్యేంత వరకు నీవు నిలవగలిగితే ఆ క్షణమే నీకు ఇది భ్రాంతి అని తెలుస్తుంది.
ఏదైతే ఆ నీ యొక్క ఆలోచన రూపాన్ని అదృశ్యం చేసిందో అది దివ్య తేజస్సు. అంటే దివ్య తేజస్సులో రూపం లేదు, అంతే. ఉంది నీ భ్రాంతి. నీ జీవితము దివ్యత్వము వెలుగు లోపలుంది, లోపలుంది. ఈ భ్రాంతి అనేటువంటిది తేజోస్వరూపమే నువ్వు కాబట్టి భ్రాంతి అనేటువంటిది అదృశ్యం కావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఒక ఆలోచన నీవు చూస్తుండగానే అదృశ్యమైపోయి తేజోస్వరూపమైందంటే ఇక నువ్వు దేన్ని చూసినా అన్నీ అదృశ్యమవుతూ పోతాయి. అప్పుడు నీకు స్పష్టంగా తెలిసిపోతుంది, ఇది కేవలము భ్రాంతే, ఉన్నది ఉంది అనేటువంటిది. అందువలన మహనీయులంతా చెప్తున్నారు, అనుభవము సాధన. వినడం కాదు, తెలుసుకోవడం కాదు, నిర్ణయించడము కాదు, సాధన. నేనేం చేస్తున్నాను? సాధన చేసావా? చెయ్యకున్నా అదే చేయిస్తుంది, అదే ఉద్ధరిస్తుంది, ఉద్ధరిస్తుంది. నువ్వు చెప్పినది కూడా నిజమే. మరి అనవసరంగా నీవు ఏం చేస్తున్నావు? అనవసరమైందే నువ్వు చేస్తున్నావు కదా. మరి అనవసరమైన దాంట్లో భగవంతుడు ఎందుకు జోక్యం చేసుకుంటాడు? అవసరమా? ఏది అవసరమో నీకు తెలుసునా?
నీలో ఏది తీవ్రంగా ఉంటే అది అవసరం అనిపిస్తుంది. అది నీకు సంబంధించింది, ప్రపంచంలో ఎవరికి సంబంధించింది కాదు, ఆ దేవునికి కూడా సంబంధించింది కాదు. ఎందుకంటే కలలో నీకు దయ్యం పట్టుకుందని బాధపడి ఏడ్చి మెలక వచ్చినాక ఏం లేదన్నట్టుగా ప్రతిదీ అంతే జరుగుతూ ఉంది. ఎందుకంటే నా జీవితాన్ని గురించి కూడా నేను అప్పుడప్పుడు చెప్తున్నా, నన్ను పాము కాటేసినప్పుడు నీవు బ్రతకవురా అన్నారు. మరణము తథ్యం అనిపించింది. భగవంతుడా, మరణిస్తే నా జీవితం అంతం, కానీ మరణించకపోతే ఈ జీవితము నీ ప్రసాదం. కాబట్టి నేను బ్రతికినట్లయితే నా కోసం ఇంతకాలం బ్రతికినా ఈ క్షణము నుంచి నీ కోసమే బ్రతుకుతా, నీ కోసమే బ్రతికేటట్లుగా నన్ను తయారు చేయి నువ్వే. ఎందుకంటే నేను పోతున్నా కదా, నా చేతిలో ఏమీ లేదు. ఎంత ప్రయత్నం చేసినా డాక్టరు కాదంటున్నాడు. కాబట్టి నీ రక్షణ వల్ల, నీ వలన జీవితం ఉంది. ఈ జీవితము నువ్వు ఇచ్చినప్పుడు నీకు అంకితం కాకుండా ఎవరికి అంకితం చేయాలి అంటే దాన్ని అనుకున్న దానికి న్యాయం చేస్తున్నాను, నాకు ఆ తృప్తి ఆనందం అనేటువంటిది కలుగుతూ ఉంది. ఆ భగవంతుని కృప ఎల్లప్పుడూ నాలో పనిచేస్తున్నట్లు నాకు అర్థమవుతా ఉంది. అది మనసు కాదు, అది ఒక జ్ఞానం. ఆ జ్ఞానం అనేటువంటిది లౌకికము ప్రపంచం అనేటువంటిది జ్ఞానం ఎక్కడ అంతమవుతుందో అక్కడ ఇది ప్రారంభమవుతుంది. కాబట్టి మహనీయులు చెప్పింది దాన్ని సత్యము అనడానికి కూడాను మన మనస్సుకు తెలియదు కాబట్టి ఏమి చెప్పేకు వీల్లేదు.
మానవ జన్మ మహాపుణ్యమైంది, లక్షల జన్మలెత్తినా మానవ జన్మ రాదు అంటున్నారు. అసలు మనకు జన్మ ఉందా అంటున్నారు మహనీయులు. ఇది జీవితం, ఏ ఒక్కరికి చెప్పింది కాదు, అందరికీ సంబంధించిన విషయమే ఇది. అన్నీ పోతాయమ్మా, వెనక ముందు అంతే. ఏది శాశ్వతంగా ఎవరికైనా ఉంది ఆ లోపల? అమ్మ పాయ ఇప్పుడుందా? ఇప్పుడుందా? అడ్రస్సే లేదు. ఎందుకంటే దివ్యశక్తికి తీసేసే గుణం ఉంది. నీళ్ళల్లో దుంకితే మొదటిసారి ఆ గంగ నిన్ను పైకి లేపుతుంది, రెండవసారి కొంచెం ఛాన్స్ ఇస్తుంది, మూడవసారి ముంచుతుంది. అట్లా లోపల మనకు తీసేసేటువంటి శక్తి ఉంది, దాని పని అది చేస్తుంది. కానీ ఒకసారి, రెండుసార్లు, మూడోసారి ముంచుతుంది. కాబట్టి మొదటిసారి మనకు గట్టెక్కించినది మనకు అనిపించింటే మళ్ళీ మునగొద్దు. ఇంకా అది పూర్తిగా నీళ్ళు లేకుండా చేస్తుంది. ఉంటుంది, నేను కాదన్ను. ఎందుకంటే అణువణువున రక్తాన్ని, ప్రాణాన్ని, మనస్సును పంచుకొని పుట్టినటువంటి ప్రాణి కాబట్టి ప్రతి పశువు కూడాను, ఈవెన్ పంది 10 పిల్లలను కనింది, ఒక పిల్ల పోతే ఏముంది? ఒక పిల్ల జోలికి పో, అది ఎంతబడి నిన్ను ఎంత కావాలో అంత చేస్తుంది. నిన్న కోడి పందాలలో చూస్తే కోళ్ళను కత్తులు కట్టి ఇడిచినారు. ఇడిచినోని మీదకి వెనక్కి తిరుక్కుంది అది. ఆ కోడితో కొట్లాడలే, అది ఎగిరింది, వెనక్కి చూసింది, వానెంటబడింది. ఏ తంతే వాడు ఆనే పడి చచ్చినాడు.
ఎందుకంటే కత్తులు పదులైనటువంటివి ఇంకో కొందరు ఒక విషయం కూడా పూస్తారు, ఎదుటి కోడి సచ్చి సావాలి కదా అని. వేసి కొడితే ఒకేటి సచ్చినాడు వాడు. అట్లా ఇద్దరు పోయినారు కోళ్ళతో. ఎందుకంటే అది ఎంతవరకు ఓర్చుకుంటుందయ్యా, దాని ప్రాణం పోతుంది కదా. పిల్లిని ఇంట్లో వేసి కొట్టు, ఊరికనే ఉంటుంది. తిరిగి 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 అలసిపోయిందంటే ఆ పిల్లే నీకు ఎదురు తిరుగుతుంది, ఊరుకోదు. కాబట్టి అంతా మనస్తత్వం. టైం తీసుకుంటుంది అంతే, ఇంకేం లేదు.